మరి విజయసాయి రెడ్డి ఆలోచన ఏంటి? భవిష్యత్తులో అవసరమైతే రాజకీయాల్లోకి వస్తాననే మాట విజయసాయి రెడ్డి ఇప్పుడు ఎందుకు మాట్లాడారు? పరిస్థితుల దృష్ట్యా, అవసరం దృష్ట్యా రాజకీయాలను వదిలేశాను, అటువంటి పరిస్థితులు వస్తే, అటువంటి అవసరం వస్తే మళ్ళీ రాజకీయాల్లోకి వస్తాననే విషయాన్ని ఆయన చెప్తున్నారు. అటువంటి పరిస్థితులు, అటువంటి అవసరం వస్తే రాజకీయాల్లోకి వస్తే మరి ఏ పార్టీ, మరి ఏ పార్టీలోకి వెళ్తారు? జగన్మోహన్ రెడ్డి పైన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన విమర్శలు చేయడానికి ముందుకు రావట్లేదు. ఇదే సమయంలో మరో కొన్ని కీలకమైన వ్యాఖ్యలు, గతంలో చేసిన వ్యాఖ్యలకు కంటిన్యూస్గా ఆయన చేస్తున్న వ్యాఖ్యలు, జగన్మోహన్ రెడ్డి చుట్టుపక్కల ఉన్న వ్యక్తులు కొంతమంది నిబద్ధత కలిగిన వాళ్ళు లేరు, సరైన వాళ్ళు లేరు, అటువంటి నిబద్ధత లేని వ్యక్తుల సలహాలు జగన్మోహన్ రెడ్డికి నష్టం చేస్తాయి అంటూ జగన్మోహన్ రెడ్డి పట్ల కన్సర్న్ చూపిస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి పైన ప్రేమను చూపిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డిని విజయసాయి రెడ్డి మిస్సవుతున్నారా లాంటి ఒక ఇంప్రెషన్ కలిగించేలా నిన్న ఆయన మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి తాను మళ్ళీ రివైవ్ కాగలరు, జగన్మోహన్ రెడ్డి పార్టీని నడుపుకోగలరు, జగన్మోహన్ రెడ్డి ఎఫెక్టివ్గా పనిచేయగలరు అని చెప్తూనే వీళ్ళ సలహాలు తీసుకోవడం కరెక్ట్ కాదు అని చెప్తూనే జగన్మోహన్ రెడ్డి పైన విమర్శలు చేయడానికి, జగన్మోహన్ రెడ్డి గురించి ఒక మాట అనడానికి సాయిరెడ్డి ముందుకు రాలేదు. జగన్మోహన్ రెడ్డి పట్ల కాన్సర్న్ చూపిస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి పట్ల తనకున్న ప్రేమని ఆయన ఎక్కడ దాచుకోవట్లేదు కూడా. జగన్మోహన్ రెడ్డి సమర్థత పట్ల, జగన్మోహన్ రెడ్డి కేపబిలిటీ పట్ల తనకు విశ్వాసం ఉందనే విషయాన్ని చెప్తూ జగన్మోహన్ రెడ్డి చుట్టుపక్కల ఉన్న వ్యక్తుల కారణంగానే నేను పార్టీకి దూరం అయ్యాను, మీరు ఆ వ్యక్తులను కరెక్ట్ చేసుకుంటే, ఆ వ్యక్తుల్ని దారిలో పెడితే మళ్ళీ నేను రావడానికి సిద్ధంగా ఉన్నాను అని అనుకోవడానికి సంబంధించిన ఇంప్రెషన్ అయితే ఆయన మాటలను బట్టి అర్థమైంది. సాయిరెడ్డి జగన్మోహన్ రెడ్డిని మిస్సవుతున్నారా? సాయిరెడ్డిని సాయిరెడ్డి జగన్మోహన్ రెడ్డి మిస్సవుతున్నారు కాబట్టి ఇటువంటి స్టేట్మెంట్స్ ఏమన్నా ఇచ్చారా అనేది కూడా ఆయన నిన్నటి ప్రెస్ కాన్ఫరెన్స్ తర్వాత అర్థం చేసుకోవాల్సిన విషయంగా కనపడుతోంది. సో సాయిరెడ్డి భవిష్యత్తులో రాజకీయాల్లోకి వస్తానన్నారు, భవిష్యత్తులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మళ్ళీ చేరను అనే మాట చెప్పలేదు, ఇతర పార్టీలో చేరే ఉద్దేశం లేదు అని ఆయన చెప్పారు. ఆ మూడు పార్టీల్లో పవన్ కళ్యాణ్తో స్నేహం ఉంది అని కూడా చెప్తూ వస్తున్నారు. సో రా పవన్ విజయసాయి రెడ్డి రాజకీయ భవిష్యత్తు మళ్ళీ మొదలైతే పూర్వపు పార్టీలోనే మొదలవుతుందా లేకపోతే పక్క పార్టీలోకి వెళ్తారా అనే దానికి సంబంధించిన చర్చ అంబిగ్విటీ అయితే ఇంకా కంటిన్యూ అయ్యే పరిస్థితి కనపడుతుంది నిన్నటి ఆయన స్టేట్మెంట్ తర్వాత కూడా.